హాయ్ అండి, welcome to Swapna Patel culture things. ఈరోజు మనం పానకం లేకుండా చాలా ఈజీగా నువ్వుల లడ్డూలను ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాం రండి. నువ్వుల లడ్డూలు తయారు చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే తెల్ల నువ్వులు ఒక కప్పు, బెల్లం పొడి అరకప్పు, యాలకుల పొడి కొద్దిగా, నెయ్యి ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. వీటితోనైతే మనము నువ్వుల లడ్డూలను ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఫస్ట్ అయితే ఒక స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని తక్కువ ఫ్లేమ్లోనైతే మనము నువ్వులనైతే వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడితే స్టవ్ అనేది ఆఫ్ చేసి చల్లారనివ్వాలి నువ్వులనైతే. నెక్స్ట్ అరకప్పు తరిగిన బెల్లాన్ని అయితే ఒక చుక్క వాటర్ వేయకుండా కూడా ఇట్లా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. అందులో టేస్ట్ కోసం అయితే మనము యాలకుల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగాక అందులో వేయించిన నువ్వులు అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నువ్వుల్లో ఎక్కువ కాలుష్యం ఉంటుంది కాబట్టి మనము ఎముకలు గట్టిపడడానికి అయితే దీన్ని తీసుకుంటే మంచిది. బట్ చలికాలంలో తీసుకుంటేనైతే శరీరానికి కొంచెం వేడి చేస్తుంది అన్నట్టు. బెల్లం నువ్వులు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. బెల్లం నువ్వులు మొత్తం కలిసిన తర్వాత మనము వేడిగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకోవాలి. లేకుంటే అది ప్యాన్కే గట్టి పడిపోతుంది. పెట్టుకోవడానికి అయితే ఒక ప్లేట్కి అయితే నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని చిన్న రౌండ్స్ లాగా తీసుకుంటే మనకు నువ్వుల లడ్డూలు అయితే రెడీ అయిపోతాయండి. సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇవేనండి పానకం లేకుండా చాలా ఈజీగా చేసిన నువ్వుల లడ్డూలు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone, thank you for watching.